ఆ, అదే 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 ఆ, రావాలా.
ముఠాలు కలిసి ఒక కమిటీ లాగా తయారయ్యి ఐకమత్యంగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాము. వీళ్ళకి వక్ఫ్ బోర్డు కమిటీకి మాకు హ్యాండ్ ఓవర్ చేశారని చెప్పి ఇది హ్యాండ్ ఓవర్ తీసేసుకుని దీని వచ్చి మీద వచ్చిన ఆదాయం మొత్తం వాళ్ళే తీసుకుంటూ కనీసం పీర్ల చౌడికి సంబంధించిన పీర్లు చేయటానికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఈ రోజు వరకు దురాక్రమణలు చేసుకుంటూ మొత్తము వాళ్ళ ఇష్ట వాళ్ళ ఇష్టానుసారం చేసుకుంటూ మెంబర్లు దీన్ని ఇది చేస్తున్నారు. నేను ముస్లిం హక్కుల మైనార్టీ కమిషన్ చైర్మన్గా
అక్రమ కట్టడాలు ఇస్తూ అక్రమ అక్రమ కట్టడాలు కట్టు షాదీఖానాలో ఎవడన్ని ఎవరన్నా ఇస్తారంటండి టైల్స్కి టైల్స్కి ఇవ్వచ్చా? ఏమి పేదరికం లేను, పేదరికం ఉన్నోడు అంతవరకే సరి చేసుకోవచ్చు కదా పెళ్ళికి. వాళ్ళందరికీ కాదనకుండా పదివేల జనాభాకి వ్యతిరేకించి అంజుమన్ కమిటీ అని చెప్పి ఒకటి సాగుతో ఈ రకంగా ఈ రకంగా డబ్బులని వాళ్ళు స్వలాభం కోసం వాడుకుంటూ
సొంత సొంత డబ్బులుగా వాడుకుంటున్నారు. ఒక మాట చెప్పాలంటే
పదివేల ముస్లింలని కళ్ళకు గంతలు కట్టి రకంగా వాళ్ళు చేస్తున్న అరాచకానికి నాంది పలికి గవర్నమెంట్ దీని మీద సరైన చర్య తీసుకొని దీనికి సపరేట్గా కమిషనర్ వేసి దీనికి వచ్చే ఆదాయం ఎవరు తింటున్నారనేది అన్నీ తెలియపరచాలని చెప్పేసి మా యొక్క ముస్లింల
వాళ్ళకే అర్థం చెప్పేవాళ్ళు లేరు. మేమేం చెప్పినా చల్లాయిద్దని చేస్తున్నారు. వాటి వారి మీద అది ఒకటే కాదండి, ఇది స్టే స్టేట్ వక్ఫ్ బోర్డుకి ఎప్పుడు అప్పచెప్పారనేది ఆ రిప్రజెంటేషన్ మన కాగితం చూపించాలి.
కావాలి. అది ఎంతవరకు అది
ఇది వాళ్ళకి అప్పచెప్పినట్టు మాకు కాగితం కావాలా. ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు వచ్చిన ఆదాయం ఏంటో, దీని మీద ఏం చేశారో అది కూడా మాకు.
ఏం చేశారు?